BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చేతులెత్తి మొక్కుతున్నాం మాకు ఇళ్ళ స్థలాలు ఇప్పించండి,మేము నేతన్నలుగా చనిపోతే కనీసం మట్టి ఖర్చులు కూడా ఇవ్వరా చేనేతల ఆవేదన. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక the Emmiganur weavers cooperative society నందు కర్నూలు చేనేత జౌళి సహాయ సంచాలకులు ఎమ్మిగనూరు చేనేత సహకార సంఘం ఇన్ఛార్జ్ కార్యదర్శి జి నాగరాజుకు అధ్యక్షత సంఘపు ఉత్పత్తి కేంద్రాలు H O P C P P D section the Emmiganur weavers cooperative society సభ్యులు ఎమ్మిగనూరు గుడికల్ గోనెగండ్ల బోర్డు సభ్యులు నేతన్నలతో సర్వసభ్య సమావేశం నిర్వహించారు. అజెండాలోని అంశాలకు అంచనా బడ్జెట్ ఆమోదించడం, హెచ్ మురవణి గ్రామ పంచాయతీ పరిధిలో సంఘం సభ్యులకు ఇండ్ల స్థలాల కొరకు ఇచ్చిన పంతొమ్మిది తొంభై ఎనిమిది ఎకరాల స్థలంపై చర్చించడం, సంఘంలో ఉత్పత్తి పెంచుకొని మగ్గం నేయుటకు అనుభవం కలవారని సంఘంలో బి క్లాస్ మెంబర్లుగా చేర్చుకొని మగ్గం నేయుటకు నూలు జతలు ఇచ్చినదని ఆమోదించడం, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరపు ఆడిట్ రిపోర్టును తదితర అంశాలను ఆమోదిస్తామని సభ్యులకు తెలిపారు. అలాగే రంగులు సక్రమంగా ఇవ్వడం లేదని, డిజైనర్ ఇచ్చే డిజైన్లకు మాకు నచ్చడం లేదని తదితర అంశాలను చేనేత సహకార సంఘ ఇన్ఛార్జ్ కార్యదర్శి నాగరాజు రావు ముందుంచి పరిష్కారం చూపాలని పట్టుబట్టారు. అనంతరం కర్నూలు చేనేత జౌళి సహాయ సంచాలకులు ఎమ్మిగనూరు చేనేత సహకార సంఘ ఇన్ఛార్జ్ కార్యదర్శి నాగరాజురావు మాట్లాడుతూ బడ్జెట్ ఆమోదానికి సహకరించాలని, ఇళ్ల స్థలాల విషయంపై సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తానని చెప్పడంతో సమావేశం సాఫీగా నిర్వహించారు.
మంది మెంబర్స్ చనిపోయినారు. వాళ్ళ పరిస్థితి ఏమి? పదేళ్ళు స్థలం ఇస్తారని రఘునారెడ్డి మమ్మల్ని మోసం చేసినారు. పదేళ్ళు స్థలం వచ్చి పదేళ్ళు అయినా ఈరోజు అతి గతి లేదు. దీని సమస్య ఏమంటారు?
అడిగారు కదా మీరు,
మీరు ఒక్కరు కూడా వద్దండి. మీ ఎంత సీఎం దృష్టి కానీ, లోకేష్ కానీ, మంత్రి కానీ ఎవరు అంటే వాళ్ళకు, ఓకేనా?
అట్లానే అట్లా
ఇంకోటి, ఐదు వేలు దహన కారణం అడిగితే చట్టం ఒప్పుకోదు అంటున్నారు.
చట్టం ఒప్పుకోలేదని మేము అనలేదండి.
మేము ఆరు కోట్లు ఎట్లా ఆమోదం చేస్తారు ఇప్పుడు?
ఏమండి,
ఐదు ఐదు వేలు దహన కారణానికి చట్టం ఒప్పుకోదు.
మీరు ఏదైనా మీ మాట్లాడే మాటలు కానీ
మీరు కూడా అది ఆమోదించొద్దండి. మా సమస్య పరిష్కారం అయ్యే వరకు వద్దు అంతే.
అట్లానే అట్లానే మీరు ఎవరు కూడా వద్దనంటే రేపటి నుంచి సొసైటీ సీల్ చేయడం తప్పితే ఇంకేం ఉండదు.
డెబ్బై ఏళ్ళు చరిత్ర ఉన్న సొసైటీకి హద్దులు లేవంటే సిగ్గుచేటు సార్. ఎవరన్నా అంటారు ఏం సార్ ఇది?
ఆమోదించకపోతే సొసైటీ సీల్ చేసి గవర్నమెంట్కి రాసిస్తాం. ఏముంది అక్కడ?
కాదు, చాలా రెండు వందల యాభై మంది చనిపోయినారు
ఇప్పుడు ఏదో సమస్యలే ఉంటే పరిష్కరించుకోవడానికి మార్గాలు ఉంటాయి.
సార్.
వద్దు క్లోజ్ చేయమంటే మేము క్లోజ్ చేసి వెళ్ళిపోతాం. నిబంధనలు ఉంటాయి, ఆ నిబంధనలు అనుసరించి అడుగుతా ఉండండి అని చెప్పి చెప్పాము.
సార్ రైట్, నిబంధనలు ఓకే.
ఇప్పుడు మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు గతంలో ఇస్తున్నామని చెప్పి చెప్పాము.
సార్, సమస్య చేసుకుంటాము.
అవుతుంది ఆమోది ఇప్పుడు సమస్యని సమస్యని అడిగితే
అప్పుడు ఏనుగుల సాకిండాము ఎంఆర్ కలిసి, అప్పుడు ఏనుగులు సాకిండాము, ఎంఆర్ సాకిండాము. ఇప్పుడే పెద్ద సమస్య కాదు సార్. నెలకి ఏడు లక్షల ఇది బాడీలు వస్తున్నాయి. ఇప్పుడు సాకేది పెద్ద సమస్య కాదు తెలుసునా? అన్ని మీ వద్ద పవర్ ఉంది సార్.
మీ సమస్యని పైకి రాయండి అని అంటే దానికి ఒక మార్గం ఉంది, అది చేయమంటే చేస్తాం.
సార్ సార్
అంతేగాని అసలు ఆమోదించొద్దు అని అంటే నేను సొసైటీ సీల్ వేసుకోవాలి, రేపు నుంచి పని కూడా ఇవ్వలేను నేను.
లేదు కాదు సార్, ఆరు కోట్లు నేను ఏమంటున్నానంటే సార్ డైవర్ట్ చేస్తున్నారు.
మీరు అందరినీ కూడా మీరు
ఆరు కోట్లు అయితే మేము ఒప్పుకోవాలి. మా చేసిన స్థలం అయితే మేము ఎట్లా ఒప్పుకుంటాం?
ఆరు కోట్లు ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కాదు, అది అదేదో ఇప్పుడు ఇప్పుడు వచ్చింది వస్తున్నటువంటి అక్యుములేటెడ్ లాస్ అది ఈ రోజుకి ఈ రోజుకి తెల్లారి తెల్లారికి వచ్చిన లాస్ కాదు అది.
మరి మాకు లేదంటే ఎట్లా? సార్
ఆ లాస్ను తగ్గించడం కోసం కానీ ఇందాక మీకు చెప్పింది అది.
కాదు, మమ్మల్ని చూడాలా,
చూడండి, నేను చెప్పానా ఏంటి? అన్ని చూస్తున్నాం కదా, అన్ని ఇన్సెంటివ్లు ఇస్తానే ఉన్నాం కదా.
చూడండి అని చెప్తున్నాను.
సంఘం లాభంలోంచి వచ్చినటువంటి ఇన్సెంటివ్లు అన్ని మీకే కదా ఇస్తుంది.
అది ఇడిచిపెట్ అది ఇడిచిపెట్టండి.
ఒక తీర్మానం చేయండి, ఆ తీర్మానం ప్రకారంగా పైకి పంపిస్తాం.
మా ఇది డిమాండ్ నెరవేరు మామూలు స్థలాలు కావాలి మాకు. తర్వాత ఏమంటే రంగు సార్ ఎట్లున్నట్టు బెడ్షీట్ రంగు నాసిరకం రంగు ఉంది సార్.
ఏం చెప్పండి?
బెడ్షీట్ చూడండి సార్, లేదు సార్. సట్టింగ్ అన్ని బెడ్షీట్ సేమ్.
ఏమండి ఎవరు ప్రొడక్షన్ యారన్ ఇష్యూ చేసేది ఎవరు? గోడౌన్ ఇన్స్పై ఆఫీసర్ ఎవరు? రండి
ఒక లడి చూడాలన్నా
రండి.
చీలిపోతుంది సార్, నూలు డూప్లికేట్
చేతిలోనే పోతుంది సార్, అది స్ట్రెంత్ ఉండదు సార్.
అందుకోసమే దీన్ని అసలు అసలు మీటింగ్ పెట్టింది అధ్యయనం చేయడం కోసమే, సభ్యుల దగ్గర నుంచి ప్రాబ్లమ్స్ ఏంటి తెలుసుకోవడం కోసమే నేను మెయిన్గా స్థలాల సమస్య ఇచ్చారు, అది పొజిషన్ సర్టిఫికేట్ మాత్రం ఇవ్వడం జరిగింది. రెండో అంశం వచ్చేటప్పటికి యారన్కు సంబంధించి ఏదైతే ఇస్తున్నారో కొంత నాణ్యమైనటువంటి యారన్ ఇవ్వాలని చెప్పి అంటున్నారు.
రంగు కూడా బాగాలేదు సార్.
నేను మూడు అంశాలు మీరు బాగా గట్టిగా డిమాండ్ చేశారు, దానిపైన నేను మీ అందరు కూర్చుంటే నేను మాట్లాడతా.
రంగు అస్సలు కల డిజైన్ సార్ కొత్తగా వచ్చినారని చెప్తున్నారు సార్.
వచ్చినాడు ఒక్కదాన్ని
ఒక డిజైన్ అయినా కొత్తది.
నేను మాట్లాడిస్తాను, దానిపైన మాట్లాడిస్తాను, కూర్చోండి. ఇంకా
ఏం పని చేస్తున్నాడు ఆ మంచి?
నేను తొంభై ఇంచులు మగ్గం వేస్తున్నాను సార్ ఇక్కడ.
తొంభై ఇంచుల మగ చేస్తున్నాడు, ఒక డిజైన్ చేస్తున్నాడా? చెప్పని చెప్పు, ఎవరి వచ్చి మాట్లాడతాడా?
దానికి మాట్లాడిస్తాను, కూర్చోండి. అందరూ కూడా ఈ సమస్యలందరూ కూడా వివరించడం జరిగింది. వీటిల్ని నేను పరిష్కార దిశగా తీసుకోవాల్సిన చర్యల గురించి నేను ప్రప్రథమంగా చెప్పింది కూడా అదే. గత రెండు సంవత్సరాల నుంచి జనరల్ బాడీ మీటింగ్ పెట్టలేదు, ఎటువంటి ఆమోదాలు కూడా తీసుకోవడం జరగలేదు. కాబట్టి సభ్యుల యొక్క మనోభావాలు ఏంటి, ఆ భావాలకు అనుగుణంగా ఇక్కడ మనం ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వానికి సిఫార్సు చేయాల్సిన అంశాలు ఏంటి, మీకు ఇక్కడ వస్తున్నటువంటి యారన్ సంబంధించిన ఇష్యూలో కానీ, అటు కలర్ ఇష్యూస్లో కానీ, అట్లానే డిజైన్ సంబంధించిన పరంగా కానీ వస్తున్నటువంటి ఇష్యూస్ ఏంటి అనేటువంటి విషయాలను మనము తెలుసుకోవడం కోసమే అసలు ఈ మీటింగ్. అసలు
రన్నింగ్ లేదని.
మగ్గము రన్నింగ్ లేదని చెప్పి ఇవ్వలేదంట డబ్బులు.
పదహైదు దినాలకే వచ్చి అడిగినా ఇవ్వలేదు, రన్నింగ్ లేదని. ఆపదలో పడినాక ఏం చేస్తాం?
ఇప్పుడు అంతకుముందు నేసినారు, రన్నింగ్ లేదని చెప్పి ఇవ్వకుంటే ఎట్లయితది? ఇప్పుడు ఏ ఓడరే కదా,
ఇప్పుడు లేదు,
ఇవ్వాలి.
ఎన్ని మాటలు సారికి చెప్పే కదా, ఆడ పోవాలా ఇక్కడ పోవాలా. ఎమ్మెల్యే వచ్చి నాకు అర్ధ సెంటి అర్ధ సెంటు చూసుకోండి, ఆ సెంటు ఈ సెంటు ఆ సెంటు లేదు.
లాభాలు లేకపోతే ఎంప్లాయీస్ జీతాలు, ప్రాఫిట్ అండ్ లాస్ ఇవన్నీ కూడా ఇప్పుడు జరుగుతూనే ఉంటాయి. కానీ మీరు సభ్యులు సహకార సంఘానికి నేసేటప్పుడు జరుగుతున్నటువంటి యారన్ ఇష్యూలో ఇబ్బందులు కానీ, కలర్ డైయింగ్లో వస్తున్నటువంటి ఇబ్బందులు కానీ, అట్లానే డిజైన్ డెవలప్మెంట్లో వస్తున్నటువంటి ఇబ్బందులు కానీ, అట్లానే మీరందరూ కూడా గత పది సంవత్సరాల నుంచి ఏవైతే సహకార సంఘానికి సంబంధించినటువంటి సైట్లు మీకు ఇచ్చారో, పొజిషన్ సర్టిఫికెట్లు ఇచ్చారో, వాటికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ సంబంధించిన ఇష్యూస్ కానీ కొన్ని పాలసీ మ్యాటర్స్ ఉంటాయి. ఇప్పుడు నా చేతిలో ఉన్నటువంటి అంశాలు ఏంటి అని అన్నారు. యారన్ వచ్చేటప్పటికి నేను మొత్తం కూడా ఇక్కడ ఎన్హెచ్డిసి నుంచి మాత్రమే, నేషనల్ హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి మాత్రమే యారన్ అనేటువంటి తెప్పించడం జరుగుతూ ఉంది. ఆ యారనే సభ్యులకు ఇవ్వడం జరిగింది. ఇటీవల కొంతమంది సభ్యులు దానిపైన మాకు ఒక చిన్న రిప్రజెంటేషన్ ఇచ్చారు. యార్ను త్వరగా తెగిపోతుందండి, తద్వారా నేత అన్నది మాకు సక్రమంగా నేయలేకపోతున్నామని చెప్పి చెప్తే దానిపైన ఇక్కడ నేను ఒక కమిటీని వేసి, కమిటీ వేస్తే యారంలో పట్టు సరిగా లేదండి, ఉండాల్సిన పట్టు కంటే కూడా తక్కువ ఉండటం వలన పగిలిపోతుంది, అది మీరు ఎన్హెచ్డిసికి మీరు ఈ విషయంపై రాయండి అని చెప్పానంటే ఒక కమిటీ ఇచ్చినటువంటి సిఫార్సు లేఖ తీసుకొని దాన్ని మేము గవర్నమెంట్కి, నేను ఎన్హెచ్డిసి యార్న్కి అసలు కమిషనర్ గారికి కూడా దానిపైన నేను లెటర్ రాస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అటువంటి ఇబ్బంది లేకుండా మేము నేషనల్ హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మనం తెప్పించుకున్నాం కాబట్టి ఆ సమస్య పరిష్కారానికి నేను కృషి చేస్తున్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కలర్ సంబంధించినటువంటి కలర్ ఇష్యూ సంబంధించి ఇక్కడ డైయింగ్ సంబంధించిన వ్యక్తులు ఎవరున్నారు ఇక్కడ?
ఎన్హెచ్డిసి వాళ్ళ నుంచే పర్చేజ్ చేస్తున్నాము. ఇప్పుడు కలరు బాగుంటున్నాయి, రేట్లు ఎక్కువైనా నాణ్యత ఉండాలని కలర్ మొత్తం ఎన్హెచ్డిసి వాళ్ళ నుంచే తెప్పిస్తున్నాము. సాధ్యమైనంత వరకు బాగానే కలర్ వేయించుతాం మా వాడు అని చెప్పి కలర్ బాగా వేయించే ఏర్పాటు చేస్తున్నాము.
సజెషన్ లేదా? అదేంటది డిజైన్స్ సంబంధించినవి కొత్త డిజైన్స్ ఇవ్వలేదని చెప్పి అంటున్నారు. ఇక్కడ డిజైన్ దానికి సంబంధించి డిజైనర్ దానికి సంబంధించి ఏమైనా వివరణ ఇవ్వగలుగుతారు, ఇవ్వండి.
రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏ ఏ డిజైన్లు రన్నింగ్ లో ఉన్నాయి, ఏవి స్పీడ్ రన్నింగ్ అవుతాయి, ఏవి మార్కెట్ అవుతాయో నాకు కొంచెం నాలెడ్జ్ ఉంది. అంటే అంత పెద్ద నాలెడ్జ్ అని చెప్పను, నేను చేసినంత వరకు ఒక పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. నేను ఇదే ఐహెచ్డి డిప్లొమా అని మనకు హ్యాండ్లూమ్ సంబంధించిన డిప్లొమా కోర్స్ కూడా చదువుకొని వచ్చాను. సో మీరు అడిగిన వాటి అన్నిటికీ నేను సమాధానం చెప్తాను. ఎనభై నెంబర్ కౌంట్, వంద నెంబర్ కౌంట్ యార్న్స్ షర్టింగ్ కి చాలా బాగా మూవ్మెంట్ అవుతాయి. వాటిని మన సెక్రటరీ గారు బి వెంకటేశ్వరరావు గారు ఉన్నప్పుడు వాళ్ళ దృష్టికి తీసుకెళ్తే, ముఖ్యంగా మీరు ఏం గమనించాలంటే మనందరం వాళ్ళు కూడా ఏజ్ గ్రూప్ ఎక్కువ ఉన్నారు, యాభై సంవత్సరాలు పైబడి ఉన్నారు, వాళ్ళకి కంటికి ఇబ్బంది అవుతుంది ఆ దారం ఇస్తే అని ఒకటి చెప్పారు. రెండవది టై అండ్ డై వెరైటీ అని మీ అందరూ ఆ పేరు వినుంటారు. ఆ టై అండ్ డై బెడ్షీట్లు కూడా ముందుకు తీసుకొస్తామంటే ఎవ్వరు ముందుకు రాలేదు. ఇప్పుడు నేను మీ అందరినీ మీట్ అవుతున్నాను. ఇంతకు ముందు ఏ వ్యూవర్ని నేను మీట్ అవ్వలేదు. ఇంకా నేను మీట్ అవ్వకముందే రెండు మూడు కంప్లైంట్స్ వచ్చాయి. ఇంకా నేను మీకు ఏం చెప్పకముందే నేను డిజైనర్ కొత్త కొత్త డిజైన్ చేస్తున్నాడు, మాకు ఇబ్బంది ఉంది, మేము చేయలేకపోతున్నాం అన్న విషయాలు వచ్చాయి. ఇప్పుడు మీరేమని వస్తున్నారు, మీరు డిజైన్స్ ఇవ్వలేదని మీరు వస్తున్నారు. నాలుగు లాట్ కొమ్ములు డిజైన్ ఇస్తే మేము నాలుగు లాట్ కొమ్ములు వేయలేము, రెండు లాట్ కొమ్ములు డిజైన్ దానికి కేటాయించుంటాము. ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఈ రంగులు చేసేటప్పుడు కూడా ఊరికే నాకు నచ్చిన రంగులు ఇవ్వను, మార్కెట్ ని డిమాండ్ ఏ ఉన్నాయో చూసుకుంటాను. అమెజాన్, ఫ్లిప్కార్ట్ ప్లాట్ఫామ్స్ ఉన్న ప్రతి ఆన్లైన్ ప్లాట్ఫామ్ ని యూజ్ చేస్తాం. ఇప్పుడు షటిల్స్ లేవన్నారు, ఎనిమిది మంది క్లయింట్స్ ని సంప్రదించాం. ముప్పై సంవత్సరాల కింద కొన్నారు. ఆ ముప్పై సంవత్సరాల కింద కొనిన షటిల్స్ ఈ రోజు వరకు ఎక్కడ రన్నింగ్ లో లేవు. మన షటిల్ చూపిస్తే ఇది పవర్ లూమ్ షటిల్, ఇక్కడ ఎక్కడ దొరకదంటున్నారు. ఎందుకంటే వచ్చే కొద్ది అందరూ ఆధునికాన్ని అంటే కొత్తదనాన్ని అందరూ ఆస్వాదిస్తున్నారు.
డిజైనింగ్ అనేటువంటిది లేటెస్ట్ ట్రెండ్ ప్రకారంగా మార్పులు చేసుకోవాలి. అలా చేసుకుంటేనే సంఘాలు ఎగ్జిస్టెన్స్ లో ఉండని చెప్పి చెప్తున్నారు. అందుకోసం ఇక్కడ మనం డిజైనర్ని మనము కంటిన్యూ చేయడం అనేది తీసుకోవడం జరిగింది. సంబంధించిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో పరిష్కరించడం కోసంగా నేను సర్వేయర్కి రాస్తున్నాను. సర్వేయర్ మొత్తం కూడా ఇక్కడ మొత్తం ఈ ల్యాండ్ ఎక్కడెక్కడ ఉంది ఏంటంటే హద్దులు పాతిన తర్వాత ఇక్కడ సభ సభ ముందు మళ్ళీ నేను ఒక నోటీస్ బోర్డులో పెట్టి వాటి అన్ని కూడా కంప్యూటరైజేషన్ చేసి అప్పుడు మీ అందరి అభిప్రాయాలు తీసుకొని మళ్ళీ నేను నేను వాటిని గవర్నమెంట్కి దాని గైడ్లైన్స్ అనుకూలంగా ఈ విధంగా ఇంత స్థలం ఇక్కడ మాకు ఉంది, ఇది ఎన్నో సంవత్సరాల నుంచి సభ్యులు నేస్తున్నారు కాబట్టి గతంలో పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చారు, రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి ప్రభుత్వం అడుగుతున్నారు కాబట్టి నిబంధనలు అవసరమైతే సడలించైనా సరే, ఎందుకంటే ఏదైనా సంఘాల్లో సంఘం సంబంధించిన ఆస్తులు రిజిస్ట్రేషన్ చేయడానికి బయట ఒప్పుకోదు. కానీ అది మీరు అది ఒక